హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఫ్రెష్ అయ్యామనుకోండి, మైండ్ అనేది చాలా రిలాక్స్గా అనిపించింది. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని మొహాన బొట్టు ఉందో లేదో చూసుకుంటాను. చూసుకొని బొట్టు పెట్టుకొని తర్వాత జడ వేసుకుంటాను. బొట్టు అనేది చిలకం పెట్టుకోవట్లేదండి, స్టిక్కరే పెట్టుకుంటున్నాను. చిలకం బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, మనకు చెమట వచ్చినప్పుడల్లా ఆ బొట్టు కారిపోతూ ఉంటుంది, మరలా పెట్టుకుంటూ ఉండాల్సి వచ్చింది. ఇంకా అలాగనే బయటికి వెళ్ళామనుకోండి, మనం చూసుకోకుండా కొంతమంది ఏంది మొహాన బొట్టు లేదు, బొట్టు లేకుండా తిరుగుతున్నావు అంటారు. అస్సలు బొట్టు లేకుండా ఫేస్ అనేది ఉంటే పల్లెటూరులో అస్సలు ఒప్పుకోరండి. పల్లెటూరే కాదులేండి, సిటీలో కూడా ఎవరైనా కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఇంకా మన మొహాన బొట్టు ఉండాల్సిందే, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా సరే. పిల్లలు ఇప్పుడు ఫ్యాషన్గా బొట్టు పెట్టుకోకుండా ఏదో చిన్న చిన్న స్టిక్కర్లు పెట్టుకోవటం, కొంతమంది అయితే అవి కూడా పెట్టుకోవట్లేదండి. స్టిక్కర్స్ కంటే మామూలుగా చిలకం బొట్టు పెట్టుకోవటం చాలా మంచిది. కానీ ఈ చెమట్లకి మనం ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటాం ఎక్కువగా, ఇంకా అదంతా కారిపోతూ ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుందని స్టిక్కర్లు పెట్టుకోవటమే. కానీ లేదనుకోండి, చిలకం బొట్టు పెట్టుకుంటేనే మన మొహానికి అందంగా నీటుగా చాలా బాగుంటుంది. ఇంకో ఇంట్లో పని అయ్యి స్నానం వచ్చేసిన తర్వాత కనీసం ఇంకా కుంకుమ బొట్టు అయినా కొంచెం పెట్టుకోవటమే. ఎలాగో స్టిక్కర్ పెట్టుకుంటాము, దానికి తోడు కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకు కూడా అదొక తృప్తిగా అనిపించిద్ది. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే మాత్రం పునుగులు చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉందండి, ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది. ఇంకా ఇడ్లీ పిండి అనేది కొంచెం మిగిలిందనుకోండి, నేను ఎప్పుడు చేసే పని పునుగులు వేస్తాను. అందులో కొంచెం గోధుమ పిండి కలుపుతాను. గోధుమ పిండి కొంచెం కాదులేండి, ఎక్కువ క్వాంటిటీలోనే గోధుమ పిండి కలుపుతాను. ఎందుకంటే ఇడ్లీ పిండి అనేది కొంచెమే మిగిలిద్ది. ఇంకా కొంచెం మిగిలినప్పుడు గోధుమ పిండి అనేది ఎక్కువ కలిపేసి పునుగులేస్తాను. వేడి వేడిగా తింటే బాగానే ఉంటాయి, ఆరిపోయిన తర్వాత కొంచెం సాగినట్టుగా ఉంటాయి. కానీ వేడివేడిగా తింటే మాత్రం ఈ పునుగులు కూడా బాగానే ఉంటాయి. ఇంకా మైదా పిండి అవన్నీ అయితే నేను అస్సలు కలపనండి. మైదా అనేది మనకి హెల్త్కి అస్సలు మంచిది కాదు. మైదా మాత్రం వాడను నేను. ప్రతి దానికి ఎక్కువ శాతం గోధుమ పిండే వాడతాను. మైదా అనేది నేను తెప్పించను కూడా తెప్పించనండి. ఇంకెప్పుడన్నా మనకి కేక్ చేయాలనుకున్నప్పుడు తెప్పిస్తా, కానీ మిగతా రోజుల్లో అయితే అస్సలు తెప్పించను. ఇంకా పునుగుల్లో కూడా ఒక ఉల్లిపాయ కట్ చేసి వేశాను. ఉల్లిపాయ కొంచెం సపరేట్గా ఉంచానండి. ఈరోజు కూర అయితే ఏం చేయట్లే, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంట్లో కూరగాయలు లేవు, రోజు ఎగ్గే చేస్తున్నాను. ఇంకా అందుకని ఉల్లిపాయ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఉల్లిపాయ రైస్ అయితే మా అబ్బాయికి నచ్చిందంట, ఉల్లిపాయ రైసే చేయమంటున్నాడు. అందులో టమాటా కూడా వేయకుండా అచ్చం ఉల్లిపాయ రైస్ అయినా పిల్లలకి ఇష్టమేనండి. వాళ్ళకి ఏదో కొంచెం ఫ్రైడ్ రైస్ లాగా చేసి పెడితే ఇష్టంగా తింటారు.
అందుకనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టేశాను. ఇంక ఇదిగోండి పునుగులు వేస్తున్నాను. పునుగుల పిండి కూడా మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకున్నాం అనుకోండి, లోపల పిండి అనేది ఉండి సుద్దలు సుద్దలుగా ఉండిద్ది. మరీ పల్చగా కలుపుకున్నాం అనుకోండి, పునుగు అనేది రాదు, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చిద్ది. అందుకనే నేను మీడియంగా మన బజ్జీల పిండి ఉంటుంది చూడండి, ఆ టైప్లో కలుపుకోవాలి. అప్పుడే పునుగులు అనేవి బాగుంటాయి. మరీ గట్టిగా కలుపుకున్నా కూడా పునుగులు లోపల సుద్దల్లాగా ఉంటాయి. ఒక పొయ్యి మీద అయితే ఇంకా అన్నం పెట్టేశానండి. అన్నం కూడా ఉడుకుతుంది. అదిగోండి అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇంకా నవీన్కి అయితే రోజు పొద్దున్నే అన్నం పెట్టేస్తాను కదా పొయ్యి మీద. ఇంకా ఒక పొయ్యి మీద అయితే పునుగులు వేసాను. చట్నీ కూడా చేయట్లేదండి, బెండకాయ చట్నీ ఉంది. ఇంకా ఆ బెండకాయ చట్నీ వేయటం, లేదనుకోండి ఇంకా కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటాం. పునుగుల్లోకి పచ్చిమిర్చి చట్నీ చాలా బాగుండిద్ది. నార్మల్గా మన పల్లీ చట్నీ కంటే కూడా పచ్చిమిర్చి చట్నీ, అల్లం చట్నీ అవైతే బాగుంటాయి. మేమైతే పచ్చిమిర్చి చట్నీ తింటామండి. ఇంకా పిల్లలైతే మాత్రం తినరు, వాళ్ళకి కారం వేసి నెయ్యి వేసి పెట్టడమే. ఉదయాన్నే పాచికసు ఊడ్చుకుంది పని మొదలు పెట్టమని నేను వీడియో చేశా కదండి. ఒకళ్ళు సిటీలో వాళ్ళంట, వాళ్ళు మేము కూడా పాచికసు ఊడ్చుకుంది పని మొదలు పెట్టమండి అంటున్నారు. సిటీలో వాళ్ళైనా పల్లెటూరులో వాళ్ళైనా ఎవరైనా సరే పాచికసు అనేది ఊడ్చుకుంది మనం పని మొదలు పెట్టం కదండి. ఇంట్లో మనం ఊడ్చినా ఊడకపోయినా సరే బయట మాత్రం తప్పనిసరిగా ఊడ్చుకొని ముగ్గు పెట్టుకుంది, వంటగది కొంచెం క్లీన్ చేసుకుంది మనం పని అనేది మొదలు పెట్టము. సిటీ కాదు పల్లెటూరు కాదండి, ప్రతి ఒక్క హౌస్ వైఫ్ చేసే పని అదే. ఉదయాన్నే పూజ చేయటానికి కుదిరినా కుదరకపోయినా సరే పాచికాసు ఊడ్చుకొని ముగ్గు పెట్టుకొని పనులు చేసుకుంటామండి. అదే మన హిందూ సాంప్రదాయం. ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నప్పుడు ఉదయాన్నే పూజలు చేసుకోవటం కుదరదు కదా. ఇంకేదో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత లేదనుకోండి వారంలో ఇంకా ఒకరోజు శుక్రవారం కానీ శనివారం కానీ ఎవరికి ఇష్టమైన దేవుడికి వాళ్ళు ఒక్కొక్క వారం కేటాయించుకొని ఇంకా అలా పూజలు చేసుకోవటమే. ఇదిగోండి ఇంకా పునుగులైతే రెడీ అయిపోయినాయి. పునుగుల్ని కొంచెం పలచగానే కలుపుతానండి పిండి నేను, లోపల పిండి శుద్ధలు అనేది లేకుండా ఉండిద్దిలే అని. ఇంక ఇదిగోండి మన పునుగులు రెడీ అయిపోయినాయి. పిల్లలు పచ్చిమిర్చి తినరని పునుగుల్లో పచ్చిమిర్చి వేయను. ఇంకా నాకైతే మాత్రం లాస్ట్లో ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటాను. పచ్చిమిర్చి వేసుకుంటేనే పునుగులు టేస్ట్ బాగుంటాయి. పచ్చిమిర్చి తగులుతుంటేనే టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఇదిగోండి బాండి తీసి పక్కన పెట్టేస్తున్నా. పునుగులు వేయటం అయితే ఏం అయిపోలేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, అందరికీ వేస్తా కూర్చుంటే ఇంకా వాళ్ళ కూర చేయటం లేట్ అయిద్దని పిల్లల వాటికి ఒక వాయి వేసాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే మాత్రం ఇంకా ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అన్నాను కదా, ఉల్లిపాయ రైస్ అయితే చేస్తున్నాను.
ఈ ఉల్లిపాయలకు సరిపడా కొంచెం ఉప్పు, పసుపు వేస్తున్నాను. రైస్కి సరిపడా తర్వాత వేసుకోవచ్చు. దీన్ని మాత్రం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇంక ఇదిగోండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. కారం అయితే ఏమి వేయట్లేదండి, ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేస్తే చాలు, పిల్లలకు సరిపోయిద్ది. కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం, టేస్ట్ అనేది బాగుండటం కోసం కొంచెం ధనియాల పొడి వేశాను. ఇంక ఇంతకంటే వేయట్లేదండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేయట్లేదు. వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచేసినా సరే పిల్లలు అంత ఇష్టంగా తినరు ఎల్లిపాయ తగులుతుంటే. ఇంకా అందుకని కొంచెం ధనియాల పొడి అయితే వేశాను. ఇంక ఇది కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత ఇంకా రైస్ కూడా ఉడికిపోయిందండి. అదిగోండి, రైస్ కూడా రెడీగానే ఉంది. ఇంక ఇందులో రైస్ వేసి కలుపుకోవటమే. పిల్లలకి ఇష్టం లేని కూరలప్పుడు ఒక్కొక్కసారి మనకి ఇంట్లో కూర చేయడానికి కుదరదు. టయానికి కూరగాయలు ఉండవు. కొంచెం లేటుగా నిద్ర లేవటం వల్ల, పనుల హడావుడి వల్ల కూర అనేది చేయటానికి కొంచెం లేట్ అయ్యిద్ది కదా. అలాంటప్పుడు ఇలాంటి ఫ్రైడ్ రైసులు చేసి ఇవ్వచ్చండి. ఇంకా క్యారెట్ అవి వేసుకుంటే పిల్లల హెల్త్కి అయితే ఇంకా చాలా మంచిది. బంగాళదుంప కానీ, క్యారెట్ కానీ, టమాటాలు కానీ ఇంకేదైనా అండి, రోజుకొక వెరైటీ చొప్పున చేసి ఇవ్వచ్చు. పిల్లలు కూడా లంచ్ బాక్స్ అనేది వెనక్కి తీసుకురాకుండా ఉంటారు. మనకు కూడా ఉదయం పూట పని అనేది హడావుడి లేకుండా ఉండిద్ది. తర్వాత మనకి ఇంకా మనం తినబోయేటప్పుడు చేసుకోవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళకైనా మనం బంగాళదుంప కానీ, పప్పు కానీ, ఏదన్నా కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చే కర్రీస్ చేస్తాను చూడండి, అవి పెద్దవాళ్ళు తినరు. అలాంటి వాళ్ళకి ఇలా ఫ్రైడ్ రైసులు చేసి ఇవ్వచ్చు. ఇదిగోండి, ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వాడికి బాక్సులకు సర్దేస్తున్నాను. ఇందులో కారం వేయలేదు కదా, కలర్ కూడా చూడటానికి చాలా బాగుండిద్ది. అంతా గ్రీన్ కలర్లో ఉండి చూడటానికి కూడా బాగుండిద్ది. ఇంకా పెరుగన్నానికి కూడా ఈ అన్నమే పెట్టేస్తున్నానండి. ఇందులో మనం పెరుగు కలిపితే చాలు, దద్దోజనంలాగా అయిపోయిద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే మొత్తం పెరుగన్నం అంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు కదా, అందుకని ఒక బాక్స్లోనేమో కొంచెం పెరిగేసి కలిపి వేసి పెట్టేశాను. ఒక బాక్స్లోనైతే మాత్రం ఇంకా నార్మల్ రైసే పెట్టేశాను. ఇంక ఇదిగోండి, స్నాక్స్గా అయితే మాత్రం ఈరోజు డ్రాగన్ ఫ్రూట్స్ పెడుతున్నాను. ఫస్ట్ టైం మా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకురావటం. నాకైతే మాత్రం టేస్ట్ అస్సలు నచ్చలేదండి. అవి తింటంటేనే వాంతి వచ్చినట్టుగా అనిపించింది. ఇంకా మా అబ్బాయి అయితే మాత్రం తింటున్నాడు. వాడు స్కూల్కి బాక్స్కి పెడతానురా స్నాక్స్గా అంటే పెట్టమన్నాడు. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటే మనకు కావాల్సింది ఏముందండి, హెల్త్కు మంచి అయిన ఈ పిల్లలు ఇష్టంగా తింటే వాళ్ళకి రోజైనా సరే మనం పెట్టేయచ్చు.
పిల్లలకు బాక్సులు రెడీ చేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే మనకు ఒక పెద్ద పని అయిపోయినట్టండి. ఇంకా తర్వాత కొంచెం ప్రశాంతంగా నిదానంగా మన పనులు చేసుకోవచ్చు. ఇంకెటువంటి టెన్షన్ ఉండదు కదా. ఆటో వచ్చింది, ఆటో వచ్చేటప్పటికి మనం రెడీ చేయాలి, పిల్లలకి లేట్ అవుతుందని టెన్షన్ ఉండదు కదా. వాళ్ళు వెళ్ళిపోయారంటే చాలు, ఇంకా హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంక నేనైతే టిఫిన్ తినేసి ఇంట్లో పనులు అయిన తర్వాత ఇంక ఇదిగోండి బూజు దులుపుతున్నాను. లైట్గా బూజు పట్టేసిందండి, మూలల్లో బూజు కనిపిస్తుంది. ఇంకా అందుకనే పై పైన బూజు దులుపుతున్నాను. అది కాక పండగ కూడా దగ్గరకు వస్తుంది కదా, ఇంకా అందుకని పై పైన బూజు దులుపుదాంలే, రోజుకొక అరమారా అలా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక్కోసారి ఈ బూజులు దులపలేక విసుగొచ్చేసిద్దండి. మనం బూజు దులుపుతామా, మళ్ళీ 2 రోజులకి దుమ్ము ధూళి బూజు అనేది కనిపిస్తానే ఉంటుంది. అసలు విసుగొచ్చేసిద్ది అనుకోండి. ఇంట్లో వంట చేయటం కంటే క్లీనింగ్ పనే కష్టంగా ఉంటుందండి. వంట ఏముంది, ఒక టిఫిన్ చేస్తాము, ఒక కూర చేస్తాము, పక్కన పెట్టేస్తాము, పని అయిపోయిద్ది, మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఈ క్లీనింగ్ పని అనేది అలా కాదు కదా, ఎన్ని అర్మార్లు ఉంటాయి, ఎన్ని కబోర్డ్లని, అవని ఇవని, బట్టలు సర్దటాలని, ఎంత పని ఉంటుందండి. క్లీనింగ్ పని అనేది పెద్ద టాస్క్ అనుకోండి. అందుకనే నేను వీలైనంత వరకు ఎప్పటి బూజు అప్పుడు దులుపుతూనే ఉంటాను. ఒక్కరోజు 2 రోజులు దులపలేదనుకోండి, తెల్లంగా దుమ్ము అనేది పేరుకొని కనిపిస్తూనే ఉంటుంది. అందులో మా ఇల్లు అయితే ఇంకా రోడ్డు పక్కన ఇల్లు చెప్పనవసరం లేదు. 1-2 రోజులు నేను తలుపులు దులపలేదనుకోండి, తలుపుల మీద దుమ్ము పేరుకొని ఉండిద్ది. మనం ఇలా ఏలు పెట్టామంటే చాలండి, దుమ్ము అనేది తెల్లంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ బల్ల మీద ఇంక ఇదిగోండి సంచులు, అట్టపెట్టెలు అవన్నీ ఉండే. ఇంకా వాటి మీద కూడా ఈ బూజు కర్ర తీసుకొని పై పైన ఊడ్చేస్తున్నాను. పై పైన ఊడ్చామనుకోండి ఇంకా దుమ్ము అనేది పట్టక ఎక్కువ లేకుండా ఉండిద్దిలే అని. ఇంక ఇదిగోండి ఫ్యాన్ కూడా క్లీన్ చేస్తున్నాను, ఏదో తుడుస్తున్నాను అట్లా. బూజు కర్ర పెట్టి దులిపితే అంత నీటుగా పోదండి. మనం ఒక క్లాత్ తీసుకొని తుడిస్తేనే ఫ్యాన్ అనేది నీటుగా ఉండిద్ది. కాకపోతే ఇంక బూజు దులిపినప్పుడు ఇదిగోండి ఈ విధంగా దులుపుతాను. ఒక్కోసారి ఏమో క్లాత్ తీసుకొని తుడుస్తూ ఉంటాను. ఈ పండగకైతే ఇంకేదో చిన్న చిన్న క్లీనింగ్ పనులు అయితే చేస్తున్నాను. మళ్ళీ పిల్లలకి స్కూల్కి సెలవు ఇచ్చారనుకోండి, వాళ్ళు మనల్ని ఒక్క పని కూడా చేసుకునేవారు. అందుకని వాళ్ళకి సెలవు లేకముందే ఇంక ఈ పనులన్నీ చేసేసుకోవాలి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.